యాప్లోకి పోయి యూట్యూబ్ యాప్ క్లిక్ చేసి ఇలా సర్చింగ్ వస్తుంది. సర్చింగ్లో వచ్చేసి మన ఛానల్ నేమ్ టైప్ చేయాలి, SR Naidu TV అని. SR space ఇచ్చి NAIDU SR Naidu, మళ్ళీ స్పేస్ ఇచ్చి టీవీ అని క్లిక్ చేయండి. TV ఇలా చేసి కింద లాస్ట్లో సర్చ్ అని ఒత్తితే ఇలా వస్తుంది. ఇలా వచ్చినప్పుడు మన సింబల్ పైన క్లిక్ చేయాలి. చేసి ఇక్కడ గంట సింబల్ పైన క్లిక్ చేయండి. తప్పకుండా మీరంతా భారతీయులు అయితే, హిందువులు అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయగలరు. జై శ్రీరామ్.
ॐ श्री महासरस्वती मातये नमः।
అత్యద్భుతమైన అదితి సౌండ్ సిస్టమ్. మా దగ్గర రిమార్క్స్ ఉండవు. 100% పక్కా క్లారిటీ సౌండ్. మహబూబ్ నగర్, గద్వాల జిల్లాలో A1 sound సిస్టమ్గా వెలుగొందుతుంది. కావాల్సిన వాళ్ళు ఈ నెంబర్ కాల్ చేయవచ్చు.
శ్రీరామచంద్రం శ్రితపారిజాతం సలక్ష్మణం భూమిసుతా సమేతం లోకాభిరామం రఘువంశసోమం రాజాదిరాజం శిరసా నమామి. ఆ శ్రీరమ మనోహర చిరులో సంగి బ్రోవరా.
శ్రీరమ మనోహర చిరులో సంగి బ్రోవరా.
పరమాయ తూర్పునముల
పరమాయ తూర్పునముల
బాధ తొలగ పోయరా.
శ్రీరమ మనోహర సిరులో సంగి బ్రోవరా.
అరమరాలింకేలరా అర్థమడుగలేదురా.
హరమరాలింకేలరా అర్థమడుగలేదురా.
కరుణ తోడ శబరిరీతి,
కరుణ తోడ శబరిరీతి,
వరములు నా కోసగరా.
శ్రీరామ మనోహర సిరులో సంగి ప్రోవరా.
సృజన హృదయ కేలన తుక్కివాది పాలన.
సుజన హృదయ కేలన సుగ్రీవాది పాలన.
పరుల వేద జాలన,
పరుల వేల జాలన
పరమ పుణ్యశీలన.
పరమ పుణ్యశీలన.
హనుమదాస పోషణ కనక మణిభూషణ.
హనుమదాస పోషణ కనకామణి భూషణ.
ఘనతవే పురాంజనేయ వినుత మృదు భాషణ.
శ్రీరామ మనోహర సిరులో సంగి ప్రోవరా. సిరులో సంగి ప్రోవరా. సిరులో సంగి ప్రోవరా.